జనసేనకు కేటాయించిన గాజు గ్లాస్ సింబల్ను ఫ్రీ సింబల్గా ఎన్నికల సంఘం ప్రకటించడంపై, దాన్ని ఇతరులకు కేటాయించడంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీదనే పడి ఏడుస్తున్నారు. వైఎస్ జగన్ కుట్ర చేశారని ఆడిపోసుకుంటున్నారు. ఎన్నికల సంఘం అనేది స్వతంత్ర వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పోటీ లేని చోట ఎన్నికల సంఘం కామన్ సింబల్గా గాజు గ్లాసును ప్రకటించింది. రాష్ట్రంలోని పదహారు అసెంబ్లీ స్థానాల్లో, మూడు లోక్సభ స్థానాల్లో ఈసీ గాజు గ్లాసును ఇతరులకు కేటాయించింది. జనసేన అభిమానులను గందరగోళపరిచేందుకు జగన్ కుట్ర చేశారని, అందులో భాగంగానే గాజు గ్లాసును ఇతరులకు కేటాయించారని ఆడిపోసుకున్నారు. ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం వ్యవహరిస్తుంది. ఈసీకి రాజకీయంగా ఆలోచించవలసిన అవసరం లేదు. అలా ఆలోచించదు కూడా. నిబంధనల ప్రకారం ఏం చేయాలో అదే చేసింది. దానికి జగన్ విమర్శించడం దివాలా కోరుతనం తప్ప మరేమీ కాదు. ఓటమి భయం పట్టుకున్న వైసీపీ ఇప్పుడు దొంగాట మొదలుపెట్టిందని, జనసేన అభ్యర్థులు లేని చోట జనసేన గుర్తు గాజు గ్లాసును స్వతంత్రులు కోరి సాధించుకునేలా కుట్ర పన్నిందని రాధాకృష్ణకు చెందిన ఆంధ్రజ్యోతి రాసింది. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికి నష్టం జరిగితే ఆయనకు జగన్ చేసిన కుట్రలాగే కనిపిస్తుంది. గాజు గ్లాస్ సింబలను బీజేపీ పోటీ చేస్తున్న కొన్ని స్థానాల్లో కూడా స్వతంత్రులు కేటాయించారు. నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఒక అభ్యర్థికి గాజు గ్లాస్ సింబలను కేటాయించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇటువంటి స్థితిలో ఈసీని మేనేజ్ చేయడం జగన్కు సాధ్యమవుతుందనే ఆలోచన కూడా చేయకుండా ఇష్టారీతిన వార్తా కథనాలు రాయటం ఏమిటనేది ప్రశ్న.